నువ్వు నువ్వు
అమ్మది మొదలు వేయించింది. ప్రస్తుత మాజీ ప్రజా ప్రజాప్రతినిధులు డయాస్ మీద రండి. వెనక కూడా వెనక కూడా కొన్ని కుర్చీలు వేయించండి, వాళ్ళ మధ్యలో వేయించండి.
జరిగింది సార్. ఇది దీని ఆయకట్టేమో ఫైవ్ థౌసండ్ ఏకర్స్ సార్. ప్రీవియస్గా మనకి ఇది పాలేరు వాగు ఒడ్డునే ఉండేది సార్. దానివల్ల మొత్తం మొన్న వచ్చిన ఫ్లడ్కి మొత్తం కూడా కొట్టుకుపోయి.
ఈరోజు ఈ రివ్యూ మీటింగ్కి వచ్చిన అందరికి కూడా మరి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం కూడా నేను మనవి చేస్తాను. ఈ మధ్య మనం హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలో మరి ఆ రెండు నియోజకవర్గాలు కాన్స్టిట్యున్సీస్ భారతదేశంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఇంకా అధికారులకి, ప్రజాప్రతినిధులకి, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానంటే, ఎక్కడ ఏ కారణంగా ఏ పని ఆగిపోయినా దయచేసి వెంటనే నా దృష్టికి వచ్చే విధంగా మీరు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నా. విషయాలు మరి ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేస్తే బాగుంటుందని చెప్పి అటువంటి అనేక విషయాల్లో, కొన్ని విషయాల్లో కొన్ని చోట్ల రోడ్ల విషయంలో మరి అక్కడ గ్రామస్తులు కోఆపరేట్ చేయక రోడ్ బౌండరీ వరకు కూడా రైతులు వ్యవసాయం చేసుకొని మరి ఆ కాంట్రాక్టర్ని రోడ్డు వేయలేకపోవడం ఆ విధంగా జరుగుతుంది.
సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకుని ఈ సమస్యలను అధిగమించి ఏ విధంగా మనం అనుకున్న స్థాయిలో డెవలప్మెంట్ సాధించాలనే ఉద్దేశంతో నేను రాలేకపోయా కాబట్టి ఈరోజు ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ పెట్టుకుందామని. ఈ అది
అన్ని కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఫాలోఅప్ చేస్తాం సార్ ఈరోజు.
పూర్తి చేస్తావా? ఓకే, పూర్తి చేస్తానంటే మంచిదే, పూర్తి చేయకుంటే పెనాల్టీ అయింది.
అదే సార్, నేను చేయిస్తాం సార్, చేయిస్తాం సార్.
ఓకే, లేకుంటే సరే రాయాలి మాకు. ఓకే, మరి అదేవిధంగా హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలో మరి రాష్ట్రంలోనే దేశంలోనే అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ముందు ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నేను